హలో నమస్తే friends, welcome to Deviji channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. నేనైతే మొన్న ఊరే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి. మళ్ళీ ఈరోజు అయితే తిరిగి వచ్చేస్తున్నాను 3 డేస్ తర్వాత. ఇంకా ఇప్పుడు మేము వచ్చేటప్పుడు మార్నింగ్ 6 వస్తుందండి. అయితే ఇలా వచ్చేటప్పుడు ఉదయించే సూర్యుడు మాకు కనిపించాడు. మేమైతే హైవే రోడ్లో కాకుండా ఇలా సర్వీస్ రోడ్లో వస్తున్నాము, ఎందుకంటే ట్రాఫిక్ అనేది తక్కువ ఉంటుందని చెప్పి. అయితే మార్నింగ్ మార్నింగ్ కదండి, హైవేలో కూడా తక్కువే ఉంది. అయితే ఇప్పుడు ఇలా వస్తున్నప్పుడు మాకు ఉదయించే సూర్యుడు ఇలా కనిపించాడు. నాకైతే ఉదయించే సూర్యుడు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇలా వీడియో తీసుకుంటూ మీతో మాట్లాడుతున్నానండి. మీలో ఎంతమందికి ఇలా ఉదయించే సూర్యుడు ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము కదండి, అన్నయ్య వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు, నన్ను చూసుకున్నారు. అయితే ఇంకా ఉండమని అన్నారు, కానీ నాకే ఉండాలనిపించలేదు. ఎందుకంటే అక్కడ ఎండలు కూడా ఎక్కువే ఉన్నాయి. అది కాకుండా మా ఇంటి దగ్గర పిల్లలు ఎలా ఉన్నారో ఏంటో అనేది ప్రతి తల్లికి బెంగ అనేది ఉంటుంది కదా. అలాగే నాకు కూడా మా పిల్లలు సరిగ్గా తిన్నారా లేదా అనేది ఉంది. అందుకనే ఇంకా మళ్ళీ అక్కడ నేను ఉంటే పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా. అలాగే మీకు కూడా అనిపిస్తుంది కదండి, ప్రతి ఆడపిల్లకి తన పుట్టింటికి వెళ్ళినప్పుడు వాళ్ళతో గడుపుతున్నప్పుడు ఉండాలని అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఇక్కడ ఇంటి దగ్గర పిల్లలు ఎలా ఉన్నారు ఏంటా అని అనిపిస్తుంది కదండి. ఒక పుట్టింటికే ఒక గెస్ట్గా వెళ్ళే ఆ గొప్ప అదృష్టం మన ఆడవాళ్ళకి మాత్రమే వస్తుందేమో. మీకు కూడా అలానే అనిపిస్తుందా ఫ్రెండ్స్? ఎందుకంటే ప్రతి ఆడపిల్ల ఇలాగే ఫీల్ అయ్యి ఉంటుంది అనిపిస్తుంది నాకు. నేను కూడా వెళ్ళేటప్పుడు ఎంతో ఉత్సాహంగా వెళ్తాను, మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ బాధ. ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ మనసు పిల్లలు ఎలా ఉన్నారో ఏందో అనేది ఇక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది. ఉండాలని అనిపిస్తుంది, మళ్ళీ ఇక్కడ వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి అనుకుంటాం కదండి ఫ్రెండ్స్. అందుకే ప్రతి మీకు కూడా అలానే అనిపిస్తుందేమో కామెంట్ బాక్స్లో తెలపండి. నాకైతే ఇక 3 డేస్ ఉండి వచ్చేస్తున్నానండి. అంతేనండి. ఇంకా ఇలా వచ్చేసినాక మనము రోజు ఇంకా ట్రాలీ చేసే ఇంకా లైఫ్లోనే బిజీ అయిపోతాం కదండి. ఇలా వచ్చినాక ఇంకా డైలీ పనుల్లో మనం ఇంకా బిజీ అవుతాము. ఇంకేముందండి, ఈడకు వచ్చేటప్పటికి కొద్దిగా ట్రాఫిక్ ఉంది, ఇక దాన్ని దాటుకుని మా ఇంటికి దగ్గరలోకి వచ్చేసామండి. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా 3 డేస్ తర్వాత ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదండి. మనం వదిలి వెళ్ళినాము, ఇంకా అన్ని పనులు చూసుకోవాలి. వచ్చి తర్వాత ఇంకా తొందర తొందరగా రెడీ అయ్యి ఇంకా ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోవాలి కదండి. పిల్లల పిల్లల పనులకి వెళ్ళిపోతారు, మనం మనం పనిలో లీనమైపోవాలి. ఇంతే కదండి ఇంకా మన లేడీస్ జీవితం అంటే. చూడండి, ఇంతే ఫ్రెండ్స్, ఇంకేముంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అనుభవం కూడా ఎలా ఉంది, మీ పుట్టింటి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎలాంటి అనుభవం ఉంటుంది, మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయం తెలపడం వల్ల మాకు కూడా మరిన్ని వీడియోలు చేయటానికి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్.